హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో ఏంటంటే అద్దింటి కష్టాలు. అద్దింట్లో ఉన్నప్పుడు ఆ ఇంటిని సొంతింట్లాగా చూసుకుంటాం. మేము అద్దెకుండే ఇల్లు ఎప్పుడైనా బాగా వర్షం పడ్డప్పుడు ఆ ఇంటి గోడలు కొంచెం చెమ్మలాగా వస్తుంది. అది కూడా ఎక్కువగా రాదు ఫ్రెండ్స్, ఏదో మరకలాగా కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలని మా ఆవిడ మా పిల్లలు కలిసి ఒక డిజైన్ పేపర్ను తీసుకొచ్చి టేప్తో గోడలను కొలిసి అదే విధంగా ఆ డిజైన్ పేపర్ను కట్ చేసి గమ్ము డబ్బా ఒకటి కొనుక్కొని కట్ చేసిన పేపర్కి పూసి గోడలకి అంటించడం మొదలుపెట్టారు. ముందుగా టీవీ ఏ గోడకైతే ఉందో ఆ గోడకి అంటేయడం మొదలుపెట్టారు. ఫస్ట్ కట్ చేసిన షీట్ ఒకటి అంటించారు. ఇంతలో మా చిన్నమ్మాయి డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ తీసుకొచ్చి నాకు చూపించి, మా అమ్మాయిని అడిగాను, మొహం కడుక్కున్నావా లేదా, పళ్ళు రుద్దుకున్నావా లేదా అని.
ఏంది? మంగడిగావా? ఇయ్యాను.
శుభ్రంగా పళ్ళు రుద్దుకున్నా అని చెప్పింది. ఆ మాటతో నేను ఓకే వెరీ గుడ్ అని చెప్పాను. ఇంతలో మా అబ్బాయి వేరే షీట్ కట్ చేసి దానికి గమ్ము పోయటం మొదలుపెట్టాడు. ఇలాంటి పనులంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. బడికైతే అస్సలు పోడు, కానీ ఇలాంటి పనులు చేయమంటే ఏ పనైనా సరే ఇంట్లో ఉండి ఏ పనైనా చేస్తాడు.
నేను కోసుకున్నాను మే.
ఏది?
అదిగో దాన్ని ముందుకను.
వావ్! ఎంత కష్టపడిపోతున్నారు ఇంటోళ్ళు వద్దంటే.
ఇదా?
పండు, ఎంత కష్టపడి అతికిస్తున్నారు, ఇంటోళ్ళు ఖాళీ చేయమంటే
అప్పుడు ఊడబీకేస్తాం, ఊడబీకేస్తాం మొత్తం.
ఆ? ఓడబీకెత్తారా?
ఇగో
నానా
ఇవన్నీ ఎందుకు అతికేయటం, ఇవన్నీ చూస్తే ఇంటికల్లోళ్ళు ఇల్లు ఖాళీ చేయమంటారు అని అన్నాను. ఆ మాటతో మా ఆవిడే, ఎందుకు ఖాళీ చేయమంటారు, మన ఇల్లు బాగా చూసుకుంటున్నాం కదా, శుభ్రంగా ఉండటం వాళ్ళకి నచ్చిద్ది కదా, ఈ డెకరేషన్ పేపర్లు అంటించుకోవటం వల్ల ఇల్లేం పాడవరు, ఇంకా చూడటానికి అట్రాక్షన్గా బాగుంటుంది అని చెప్పింది. ఆ మాటలకి నేను కూడా సరేలే అంటించుకోండి, ఇల్లు శుభ్రంగా ఉండటమే కదా కావాల్సిందని చెప్పేసి అన్నాను.
నువ్వు లేనని లైట్లు కొట్టరు డాడీ. వీళ్ళందరూ ఎంత కష్టపడుతున్నారు, వీళ్ళందరూ కష్టపడతారు. నువ్వేనని మళ్ళీ లైకులు కొట్టరు ఎందుకు?
లైకులు కొట్టారు కాదు నాన్న, నువ్వు ఎంత కష్టపడి అందుకే అట్టుతున్నావు కదా ఇది డిజైనింగ్ పేపరు. ఇల్లు ఖాళీ చేయమంటే
ఇల్లు ఖాళీ చేసుకోకపోతే ఇది వేసి మొత్తం ఇలాంటి అతికిచ్చేస్తా. అతికిచ్చేసి మొత్తం చెత్త అంతా లోపల పెట్టేసి వచ్చేస్తాను.
ఇప్పుడు ఏంది చెమ్మొస్తుందా? నేను ఏం పోతున్నావు అశ్వి?
మైదా పిండి.
మైదా పిండా?
చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడ మా పిల్లలు కలిసి ఇలా పూర్తిగా ఇల్లంతా గోడల నిండా అంటించేశారు. చూడండి, పూర్తిగా అంటించిన తర్వాత ఎంత బాగుందో ఒకసారి చూడండి, చాలా బాగుంది. అక్కడక్కడ ఏదన్నా గోడలు బాగోపోయినా కూడా ఇలాంటి డిజైన్ పేపర్లు ఒకటి తెచ్చుకొని అంటించుకుంటే ఆ గోడ నీట్గా ఉంటది. అలా ఉంటుందని చూపించడానికే వీడియో. లాస్ట్ వరకు చూసినందుకు thank you very much. Support చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
కొట్టావు కదా, ముక్కు కొడతాను. మన అండర్ గ్రౌండ్ లో కనిపెట్టాడు ఒక దారి, కానీ లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాడు, ఎందుకంటే అతనున్నాడు బాగా.